అమెరికాలో స్థిరపడిన భారత ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్ నీహర్ సచ్దేవా గుండుతోనే పెళ్లి కూతురిలా ముస్తాబై అందరినీ ఆశ్చర్యపరిచింది. బాహ్య సౌందర్యం కన్నా అందమైన మనసే ముఖ్యమని నిరూపిస్తూ జుట్టు లేకుండానే తన ప్రియుడిని మనువాడింది. గుండు చేసుకుంటే నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు అని బామ్మ అన్న మాటలకు ఆమె బాధపడలేదు సరికదా, జుట్టు లేదని ఇష్టపడని వ్యక్తిని తానెందుకు పెళ్లి చేసుకోవాలి అంటూ తిరిగి ప్రశ్నించింది. చిన్న వయసులోనే తన పరిస్థితిని అర్థం చేసుకుని ధైర్యంగా నిలబడింది. లాస్ ఏంజల్స్లో నివాసముంటున్న నీహర్ కొద్ది రోజుల క్రితం తన చిరకాల మిత్రుడిని వివాహం చేసుకుంది. ఆ ఫోటోలను, వీడియోలను సామాజిక మాధ్యమాల్లో పంచుకోగా ప్రస్తుతం అవి నెట్టింట తెగ వైరల్గా మారాయి. కారణం అందులో ఆమె గుండుతో కనిపించడమే. అవును, అలోపేసియాతో బాధపడుతున్న నీహర్ విగ్గు వద్దనుకుని తన సహజ రూపంలోనే పెళ్లి కూతురిగా ముస్తాబైంది. భారతీయ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకుంది. బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ అంటూ నెటిజన్లు ఆమె ధైర్యానికి సలాం కొడుతున్నారు. నీహర్ ఆరు నెలల వయసున్నప్పుడే అలోపేసియా వ్యాధికి గురైంది. దాంతో చిన్న వయసు నుంచే తీవ్రమైన జుట్టు ఊడిపోయే సమస్యను ఎదుర్కొంది. అప్పుడప్పుడు ఆమెకు కొత్త జుట్టొచ్చినా అది కూడా కొద్ది రోజులకే ఊడిపోయేది. అది కనబడకుండా ఉండేందుకు కొన్నేళ్ల పాటు విగ్గులు పెట్టుకునేది. దీంతో విసిగిపోయిన నీహర్ పూర్తిగా గుండు చేయించుకోవాలని నిర్ణయించుకుంది. అలోపేసియా చాలా అరుదైన వ్యాధి. శరీరంలోని రోగనిరోధక శక్తి జుట్టు ఫాలికల్స్పై ఇది దాడి చేస్తుంది. ఫలితంగా తలపై జుట్టుతో పాటు ముఖం, చేతులపై ఉండే వెంట్రుకలు కూడా ఊడిపోతాయి. ఇలా ఎందుకు జరుగుతుందనే దానికి స్పష్టమైన కారణాన్ని శాస్త్రవేత్తలు కూడా ఇంకా అధ్యయనం చేయలేదు. అయితే జన్యుపరమైన లోపాల కారణంగా ఇలా జరగొచ్చని మాత్రం చెబుతున్నారు.